హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక ప్రత్యేకంగా ఒక 20 కోళ్ళ వరకు పెట్టామండి పోస్టు. 20 కోళ్ళ వరకు పెట్టాం. అలాగే మన పాత పుంజులు ఉన్న పుంజులు కూడా దెబ్బలాటలు అనేది తీయడం జరిగింది. ఇవాళ కొద్దిగా క్లైమేట్ బాగుండి తీయడం జరిగింది. మన అడ్రస్ కూడా మనం ఫ్రంట్లో ఇచ్చామండి. అలాగే మన వాట్సాప్ నెంబర్ అయితే మారుతుంది. వాట్సాప్ నెంబర్ మనం ఇప్పుడు పోస్ట్లో పెట్టడం జరుగుతుంది. ఇవి రెండు పట్టాలు అండి. ఇవి డబుల్ బాడీ పట్టాలు రెండు, ఒకటి కాకి డబర్లో, ఒకటి సేతువ. ఇవి ఎవరైనా పండగ తయారు చేసుకున్న చాలా బాగుంటాయండి రెండు పట్టాలు. ఇది రెండు కలిపి మనం పెట్టడం జరిగింది. 7,800 పెట్టామండి రెండు కలిపి. ఆ రేట్లు కూడా చాలా రీజనబుల్గా పెట్టాను నేను. అలాగే ఇందులో చిన్న పందెం వేసుకునే వాళ్ళకి, పెద్ద కోడి కావాల్సిన వాళ్ళకి అందరికీ కూడా మన దగ్గర ఉంటాయి. నేను ఆల్రెడీ మనం చాలా పెట్టలు కూడా పెట్టాం. పెట్టలన్నీ కూడా ఒకే కస్టమర్ మొత్తం పెట్టలన్నీ తీసుకోవడం జరిగిందండి. 25 పెట్టలు, 21 పెట్టలు కూడా ఒకే తీసుకున్నారు. అలాగే నేను పెట్టిన పెరుగు బ్రీడింగ్ యూనిట్ కూడా అయిపోయింది. ఈ రోజు మన దగ్గర ఉన్న వాటికన్నీ కూడా వీటికి నీట్గా మనం దెబ్బలాటలు తీయడం జరిగింది. చూడండి, ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ చాలా thanks అండి. మీ అందరూ కూడా మన ఛానల్ బాగా ఆదరిస్తున్నారు. నేను పెట్టింది పెట్టినట్టు కూడా పోస్టులు అయిపోతున్నాయి చాలా వరకు. అప్పుడు కూడా నేను నెగిటివ్గానే చెప్తూ ఉంటాను అన్నీ కూడా. అయినా సరే మన దగ్గర కొంటున్నారు, చాలా సంతోషం అండి. ఎందుకంటే మనం ఎప్పుడు ఏం చెప్తాం, రీసేల్ వాళ్ళు కొనుక్కోవద్దు, నెక్స్ట్ ఇవన్నీ చెప్తాం. అయినా సరే మన దగ్గర కొంటున్నారు. ఎందుకంటే దెబ్బలాట్లు మనం పెట్టి అమ్ముతున్నాం. ఏ రోజు మీకు దెబ్బలాట్లు నమ్మితే ఆ రోజే కొనుక్కోమని చెప్తున్నాం. డబ్బులు అంటారు, అది విషయం మామూలు విషయం లేదు. ఎందుకంటే ఇది నేను కష్టపడుతున్నాను కాబట్టి నేను తీసుకుంటున్నాను. ఇది తీసుకొచ్చి ఫోటోలు తీసి బాక్స్ పెట్టి హైవేలో వేసి నెక్స్ట్ బస్సు మీ దగ్గరికి వచ్చినంత వరకు డ్రైవర్ని ఫాలోఅప్ చేయడానికి నేను తీసుకునే డబ్బులు, అది నా ఫీజు, అది కూడి రేటు కాదు. అలాగా ఈ కలర్స్ అన్ని ఎక్కడెక్కడ ఉన్నాయో వీటిని తీసుకురావడం. అలాగే మైండ్ మన ఛానల్ క్లిక్ అవ్వడానికి కారణం ఏంటంటేనండి, మనం ఏదైనా వేస్ట్ది మన దగ్గర ఉంటే అది మనం ఎవరికి అంటగడ్డానికి చూడమండి మ్యాక్సిమం. అది దాని పరిస్థితి చెప్పిస్తాం, లేకపోతే దాన్ని ఇక్కడే కథనం దాన్ని తీసేస్తాం అనమాట. అది విషయం, అంతే తప్ప. అయితే ఒకటి చాలా మంది ఏమనుకుంటారంటే ఈ ఛానల్లో కొన్ని మామూలుగా టింగ టింగరగా కనబడుతున్నాయి అనుకుంటారు. అలా కాదండి, అక్కడ మీకు దెబ్బలాట ఉందా లేదో చెక్ చేసుకుంటాం మేము. ఇప్పుడు మామూలు అందంగా ఉండి కాలు తీసి ఖాళీ అయిపోతే మనం ఏం చేసుకుంటాం అండి దాన్ని. అలాగే ఇవి మొత్తం 3 పట్టాలండి. ఇవి మొత్తం 3 పట్టాలు, 2 డేగ పట్టాలు, నెక్స్ట్ మళ్ళీ ఇంకో డేగ వస్తుంది. మొత్తం 3 కలిపి 7,000 చిల్లర అంత పెట్టాం. ఇది ఆల్రెడీ మీకు ప్లే వస్తుంది. మొత్తం 3 పట్టాలండి. ఇవి పండగ తయారవుతాయి. ఫస్ట్ కనిపించిన 2 డబుల్ బాడీలు వస్తాయండి. ఇది మీడియం అండి. ఇది అందుకే మీడియంలోనే పెట్టాను రేటు. సేతువ అండి, సేతువాకి ఎవరికి వస్తుంది మళ్ళీ దెబ్బలాట తీయడం జరిగింది. సేతువాను కూడా చెక్ చేసుకోండి. సేతువ కొద్దిగా పెద్దొడ్లో కూడా ఏంటంటే బాగుంటుంది తయారు చేసుకుంటే. నేనేంటంటే ఏ రోజు దర్జా మార్చేసుకుంటాను కాబట్టి మీకు ఇదిగా ఉంటుంది, తయారులో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అలా కక్కెరే కురసలోని బాగా దెబ్బలాడుతుంది కోడి కక్కెరే ఇది. ఈ కోడి ఎవరికైనా కావాలంటే పండగ వేసుకునే వాళ్ళే తీసుకోండి. దెబ్బలాట బాగుంటుంది, కానీ కొంచెం చిన్న బెదురు ఉంది దీనికి. దెబ్బలాట మాత్రం చాలా బాగుంటుంది. పండగ వేసుకునే వాళ్ళు తీసుకోండి. రెడీగా మాత్రం ఈ కోడిని తీసుకోవద్దు. ఇది సైజు పన్న అన్ని కూడా బాగానే ఉంటుందండి కోడిది. కొద్ది తప్పించుకుని దెబ్బలాట కావాలంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది బాగా సూట్ అవుతుంది కోడి. అలాగే ఇప్పుడు మన దగ్గర ఉన్నవన్నీ మీకు డిస్ప్లే పెట్టడం జరిగింది.
నెక్స్ట్ మా చాలా మందికి నా నెంబర్ స్విచ్ ఆఫ్ వస్తుందని చాలా మంది చెప్తారు. స్విచ్ ఆఫ్ వస్తుందండి ఫోన్. ఎందుకంటే మనం కోళ్ళు పోస్ట్ పెట్టినప్పుడు కొన్ని వందల ఫోన్లు పడిపోతాయండి. పడిపోయేటప్పుడు మనం పెట్టిన కోళ్ళు ఒక గంట 2 గంటలకు చాలా వరకు అయిపోతాయి. కానీ ఫోన్లు కంటిన్యూ మాట్లాడేటప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ మనం కొత్త కోళ్ళు తేడానికి అవ్వదు. అందుకే వాట్సాప్లో రిప్లైలు పెడుతున్నాను నేను. వాట్సాప్లో రిప్లై పెడుతున్నాను అనమాట. ఈ ఒక 10 కోళ్ళు తీసుకొచ్చి మీకు డిస్ప్లే చూపించాలంటే వెనకాతల 2 రోజులు పని ఉంటుందండి అది. ఎందుకంటే ఇప్పుడు నేను తీసుకొచ్చి ఏది పడితే అమ్మితే అలా అవ్వదు. నేను దేని మీదైనా పెట్టి చూపించి కొనుక్కోండి అని చెప్పట్లేదు కదా. తీసుకొచ్చి దెబ్బలాట పెట్టి అమ్ముతున్నాం మనం. అందుకని ఒక 10 కోళ్ళని మేము మీకు చూపించాలంటే 2 రోజులు వెనకాతల వర్క్ చేస్తే మూడో రోజు మీకు 10 కోళ్ళు చూపించగలం అనమాట. అదండి, అది దయించి అర్థం చేసుకోండి. నెక్స్ట్ చాలా వరకు అందరికీ thanks చెప్తున్నామండి. మనం గట్టిగా మనం 4-5 సంవత్సరాల క్రితం ఒక 1300 రూపాయలు కోడిని పట్టుకుని వెళ్ళి కస్టమర్కి ఇచ్చి కస్టమర్ చూపించి డబ్బులు తెచ్చుకున్నాం. ఈ రోజు ఒక 50,000 రూపాయలు ఫోన్ పే అయినా ఈజీగా కొడుతున్నారు కస్టమర్స్. చాలా సంతోషం అండి. అలాగే ఈ 3 పుంజులు నా దగ్గర కోళ్ళు ఏవైనా దెబ్బలాడుతండి. ఈ 3 పుంజులు ఈ పుంజులన్నింటిలోనే బెదిరేయండి. వీటి రేట్లు నేను పెట్టాను, 3900 పెట్టాను, 4000 పెట్టాను, 4100 పెట్టాను. కానీ ఇవి మీ దగ్గర ఎవరి దగ్గర విడిగా అయితే దెబ్బలాడతాయి, ఖచ్చితంగా గ్యారంటీ అనమాట, అందులో డౌట్ ఏం లేదు. ఈ 3 కలిపి ఎవరైనా తీసుకుంటే మొత్తం 3 కలిపి 11,000కి ఇవ్వడం జరుగుతుందండి. ఇందులో ఇంకా బేరం అనేది ఉండదండి. ఎందుకంటే నేను పట్టాన్ని తీసుకొచ్చానంటే బాగా దెబ్బలాడిందని తీసుకొస్తాను. కానీ ఇక్కడ అన్ని ముద్రలు వేసేయడం వల్ల ఇది అవుతాయి. అయితే నీకు అమ్మేసుకోవడం నాకు అర్జెంట్ అని కాదు, నా ప్రాబ్లం నాకు ఉంది. నాకు ఏంటంటే గాబులు సరిపోవు, కొత్త కోళ్ళు వచ్చేటప్పుడు నాకు గాబులు సరిపోవు, ఇలాంటి వాటిని నాకు తయారు చేయడానికి అవ్వదు. మీ దగ్గర ఖచ్చితంగా దెబ్బలాడేస్తే 100కు 100% దెబ్బలాడేస్తే, దెబ్బలాడకపోతే మళ్ళీ నేను కావాలంటే కొత్త కోడి ఇచ్చేస్తాను మీకు పండగకి.